హాయ్ అండి, నేనైతే ఈరోజు మినపట్లు ఎలా చేసుకోవాలో దానికోసం చెప్పడానికని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పులు బియ్యం వేసుకోండి. వేసుకున్న తర్వాత 6 అవర్స్ దాన్ని నానబెట్టి గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మనం దాన్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి ఉంచాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసుకోండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నేను ఈ ఛానల్ని ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను. మీకు మీ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. దాని తర్వాత మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, మీ దగ్గర టిష్యూ ఉంటే టిష్యూ, లేదంటే ఆనియన్తో స్ప్రెడ్ చేసేసుకోండి ఫుల్గా. ఆ తర్వాత మనం పిండి ఆల్రెడీ అది కలుపుకొని పెట్టుకున్నాం కాబట్టి దాన్ని గరిటెతో కొంచెం కొంచెంగా వేసుకోండి. చూడండి, నేను ఎలా వేస్తున్నా అలాగే వేయండి. వేసిన దాన్ని మనం రౌండ్ షేప్లో స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, అలా స్ప్రెడ్ చేసుకోవాలండి రౌండ్గా. అలా చేస్తే క్రిస్పీగా వస్తాయండి, బాగుంటాయి టేస్ట్ కూడా. మన టేస్ట్కి తగ్గట్టే వేసుకోవాలి. చూడండి అలా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీగా బాగా వచ్చింది కదా. నేను వేస్తున్నట్టుగానే వేసుకోండి, బాగా వస్తాయి. వేసుకున్న మినపట్లని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు ఏ చట్నీ అయితే ఇష్టమో ఆ చట్నీతో సర్వ్ చేసుకోండి. టమాటా చట్నీ అయితే టమాటా చట్నీ, ఏ చట్నీ అయినా సరే సూపర్గా ఉంటుందండి. మినపట్లు చాలా బాగుంటాయి. వేసుకున్న దాన్ని తినేసేయండి మరి.